అందరికీ నమస్కారం ఈరోజు సాయంత్రం ఏలూరు నరసింహరావుపేటలో జగన్మోహన్ రావు వీధిలో ఉన్నటువంటి డెమ్రో సంబంధించినటువంటి వాళ్ళ యొక్క పాత కూడంలో వాళ్ళు కొంత ఫర్నిచర్ పెట్టుకోవడం జరుగుతుంది ఆ ఫర్నిచర్ తగలబడటం జరిగింది దాని నిమిత్తం అదే సమయానికి అక్కడ ఉన్నటువంటి దగ్గరలో ఉన్న పోలీసు సిబ్బంది తేలి దాన్ని ఆపియడం జరిగింది ఈ లోపల అక్కడ కొంత దూరంలో ఉన్నటువంటి ఈ గతం నుంచి ఈ గత వారం రోజుల మూడు రోజుల నుంచి సాక్షి విషయంలో వచ్చినటువంటి విషయమే నిరసన తెలియజేయడానికి వచ్చిన జరిగింది అంతేకాని సాక్షి కార్యాలయానికి నిప్పు పెట్టడం కానీ వారి ఫర్నిచర్ తగలపెట్టడం కానీ ఏ విధంగా కూడా జరగలేదు ఇది కేవలం డమ్రోకు సంబంధించిన ఉంగరావు శ్రీనివాసరావు గారి యొక్క పాత గోడౌన్లో ఉన్నటువంటి పాత ఫర్నిచర్ దగ్గర మంటలు రావడం జరిగింది ఆ మంటలు ఏదో విధంగా వచ్చినాయి ఏ విధంగా వచ్చినాయి అనే దాని మీద ఆలోచిస్తున్నాము అంతేగాని సాక్షి కార్యాలయానికి కానీ సాక్షి లో పనిచేసే విధికి కానీ ఎటువంటి ఇది కలగలేదు స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది ఎక్కడ వాడి ఎటువంటి అవాంఛనీయ సమయంలో కలగకుండా చేశాం అదేవిధంగా ఏదైతే అక్కడ నిరసన జరగడానికి వచ్చిన వ్యక్తులు కూడా ఆ సమయానికి ఆ యొక్క ప్రదేశానికి సుమారుగా రెండు వందల కిలో రెండు వందల మీటర్లు దూరంలో ఉండటం కూడా జరిగింది కాబట్టి ఈ విషయాన్ని గమనించి ఎవరు కూడా ఈ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి పుకాలు గాని వర్గ వైమిష్యాలు కానీ వివిధ వర్గాల మధ్య ఎటువంటి అభద్రతాభావం కలిగించే విషయాలు గాని ప్రచారం చేయదని మనం చేస్తున్నాం అట్లా కాకుండా సోషల్ మీడియా వేదికగా మీ ఇష్టం వచ్చినట్టుగా ప్రచారం చేసి సమాజానికి ఆయనకి కలిగే విధంగా వర్గ వైమిక్ష్యాలు పెంచే విధంగా కనుక చేస్తే వారిపైన తగిన చర్యలు తీసుకుంటామని ఈ పత్రిక ముఖ్యంగా తెలియదు